హలో అండి, అందరికీ నమస్కారం. Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఒక కథ చెప్పుకోబోతున్నాం. ఈ కథ యువ మాసపత్రిక ఫిబ్రవరి నెల 1966లో ప్రచురితమైంది. ఈ కథ పేరు నేను ఓడిపోయాను మళ్ళీ. ఈ కథను రాసిన వారు రాచకొండ రంగనాథ శర్మ గారు. ఇప్పుడు ఈ కథను మీకు చదివి వినిపిస్తుంది దీప్తి. మరి మనం లేట్ చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదాం. రాణి, ఓ రాణి, నిన్ను చంపి నే చస్తాను. డిటెక్టివ్ పుస్తక పఠనంలో ఈ బాహ్య ప్రపంచాన్నే మర్చిపోయిన రాణి చెవుల్లో బిగ్గరగా అరిచింది నీలవేణి. ఉలిక్కిపడి నవ్వుతున్న నీలవేణి ముఖంలోకి చూసి తను శృతి కలిపింది. మంచి సస్పెన్స్ చెడగొట్టావబ్బా అంది పేజీ మడిచిపెడుతూ. నీ సాహిత్యం ఓ పక్కకు పెట్టు, కానీ ఇవాళ 24వ తారీఖు, పైగా ఆదివారం అని మర్చిపోయావా? ఏమిటో ఆ ప్రత్యేకత? పుస్తకం అయిష్టంగానే మూసేసింది రాణి. ఇదే నెల? మే. గట్టిగా అనకు, మేకలొస్తాయి. ఈరోజు ఆదివారం 24వ తారీఖు, అవునా? అవును. ఈరోజు మాధవి మనకు సమాధానం చెప్పాల్సిన రోజు, మర్చిపోయావన్నమాట. ఓ I'm sorry అంటూ లేచింది రాణి. కాసేపు కూర్చో, నువ్వేమో నీడపట్టును కూర్చుని హాయిగా ఉన్నావు. చచ్చి చచ్చి ఎండలో వచ్చాను, అరగంట ఆయాసం తీర్చుకుంటే గాని కదల్లేను. అయితే కూర్చో, ఈ కాస్త ఈలోపు చదివేస్తాను. పుస్తకం తెరిచింది రాణి. కొద్దిగా మంచినీళ్ళివ్వు రాణి అంది నీలవేణి. పుస్తకం చదువుతూనే లోపలికెళ్ళబోయి గుమ్మాన్ని ఢీకొట్టుకోబోయింది. పకాలున నవ్వింది నీలవేణి. తుళ్ళిపడింది రాణి. Thank you అంటూ లోపలికెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చి తిరిగి పుస్తకంలో మునిగిపోయింది. నీళ్లు తాగేసి గ్లాస్ టేబుల్ మీద ఉంచేసింది నీలవేణి. సరిగ్గా 6 నెలల క్రితం ఈ మగజాతి అహంకారంతో చేసే పనులకు తగిన గుణపాఠం చెప్పకపోతే నా పేరు మాధవి కాదు అంది మాధవి క్రోధారుణ నేత్రాలతో. జీవితంలో 2 సార్లు మగజాతి వల్ల మోసపోయిన మాధవి ఆ మాటలన్నా అది సంభవమేనా అనిపించింది రాణికి నీలవేణికి. వద్దు మధు, అంతటి ఘోర ప్రతిజ్ఞలు చెయ్యకు అన్నారు ఇద్దరు. మాధవి ససేమిరా తను పట్టు వదల్లేదు. 6 నెలల గడువులో నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుని తీర్తాను అంది ధీమాగా గర్వంగా. సరే చూస్తాంగా అన్నారు రాణి నీలవేణి. కొండతో ఢీకొని కొండను బద్దలు చేస్తాననే పొట్టేలు ప్రగల్భాలు ఇలానే పలుకుతుంది అనుకున్నారు మనసులోనే. కానీ ఇందులో మాధవి బ్రతుకేమవుతుందోనని ఇద్దరూ కూడా బాధపడ్డారు. వేణి, ఓ నీలవేణి! పుస్తకం చదివేసిన రాణి నీలవేణి చెవుల్లో గట్టిగా అరిచింది. ఆలోచనల నుంచి తేరుకున్న నీలవేణి అదే పనిగా నవ్వుతున్న రాణి నవ్వుతో శృతి కలిపింది. వంతు తీర్చుకున్నావు పద అంది నీలవేణి. ఇద్దరూ ఇంట్లోంచి బయటపడ్డారు.
గుమ్మంలో అడుగు పెడుతున్న రాణి నీలవేణి లోపల నుంచి వినిపిస్తున్న సంభాషణలకు టక్కున ఆగిపోయారు. అక్కడే ఉన్న సోఫాలో వాలిపోయారు. లోపల సంభాషణలు సాగుతూనే ఉన్నాయి. అవును, నిర్మలమైన తటాకంలో రాయి విసిరి అలలు సృష్టించావు. అవి పెద్దవిగా, మరీ పెద్దవిగా, ఇంకా పెద్దవిగా నా జీవితం చుట్టూ పరిభ్రమించాయి. అలల్లాగే కోర్కెలు కలిగాయి. పడగెత్తే త్రాచులా ఉవ్వెత్తుగా లేచే కెరటాన్ని చూసినప్పుడు కలిగే ఆనందము, అది విరుచుకుపడి నేలను ఖర్చుకుపోతున్నప్పుడు కలిగే బాధ, ఈ రెండూ వర్ణనాతీతమే. అయితేనేం దాని వెంట మరో కెరటం, అది అంతే. ఈ జీవితము అలా కావాల్సిందేనంటావా మాధవి? కోర్కెలెరుగని నా జీవితంలో కాలాగ్ని లాంటి కోర్కెలు ఎందుకు సృష్టించావు? సృష్టించిన దానివి ఎందుకు తప్పుకుంటున్నావు? కొమ్మని కొమ్మగా ఉంచక బొమ్మగా తయారు చేసి ప్రతిష్ఠిస్తే ఫలితాలు ఎంత దుర్భరంగా ఉంటాయో నీకు తెలుసు. ఇలా నా జీవితంతో చెలగాటమాడటం నీకు సరదా ఏమో. ఈ చదరంగంలో నా హృదయం రణరంగమైపోయింది మాధవి, రణరంగమైపోయింది. వాసుదేవరావు గొంతు బాధను ప్రతిధ్వనిస్తోంది. మాధవి ఒకసారి తనలో తనే గర్వంగా నవ్వుకుంది. తీక్షణంగా వాసుదేవరావు ముఖంలోకి చూసింది. ఆయన సంగీతం మాస్టారు. గత 3 నెలలుగా మాధవి ఆయన వద్ద సంగీతం నేర్చుకుంటుంది. దాని వెనుక మాధవి పద్మవ్యూహం. రణరంగమైపోయింది. ఎంత సులభంగా అనగలిగారు ఈ మాట? ఈ జీవితాలతో చదరంగం ఆడేది నోరులేని దేవుడు కాదని, అన్నీ తెలిసిన మానవుడేనని మీరు ఒప్పుకుంటారు కదూ మాస్టారు? జీవితంలో ప్రతి క్షణం ఎంత విలువైందో అంత భయంకరమైంది. ఇది నా అనుభవం నేర్పిన పాఠం మాస్టారు. మీరెందుకు వచ్చారు? నాకు సంగీతం చెప్పటానికి, అవునా? అంతవరకే మీ బాధ్యత. కానీ మీరు చెప్పే సంగీత శృతుల్లో ఎన్నో స్మృతులు మేళవించి చెప్తున్న సంగతి మీకు తెలియకపోవచ్చు అప్పట్లో. కానీ తరువాత అదే స్మృతిలో శృతిలో ఏ ఒక్క స్వరంగానో నిలిచిపోవాలనే తీయటి కలలు, అవి శాశ్వతం కావాలనే బలీయమైన కోరికలు, ఇవన్నీ ఏమిటంటారు? సున్నితమైన ఆత్మలో జరిగే ప్రేరేపణ అతి సున్నితమైన అణురూపంలో ఉన్న ప్రతిబింబాలు పర్వతాల కంటే ఎత్తుగా పడతాయి. కారణం ఏమిటంటారు? మానవుడి తాలూకా బలహీనతేనేమోనని అనిపించటం లేదు. చక్కెర పొంగలి చూపిస్తే చంటి పిల్లాడు కూడా నోరు చప్పరిస్తాడు. దాన్ని పొందటం అనుభవంలో సాధ్యమో అసాధ్యమో ఏదైనా సరే చేయి చాపి అందుకోబోతాడు. అది నేలరాలటమో కాలరాయటమో జరుగుతుంది. ఇటువంటి అతి సున్నిత ప్రభావాలే జీవితాల మీద పదింతలుగా ప్రతిబింబిస్తే? మాధవి! మాస్టారు బాధగా అరిచి కుర్చీలోంచి లేవబోయారు. కూర్చోండి మాస్టారు, నే చెబుతున్న యథార్థం కేవలంగా జీవితానికి సంబంధించింది. నా జీవితంలోంచి నడిచి వెళ్ళిన ఇద్దరు స్వార్థమూర్తుల విశాల హృదయాల్ని విప్పి చెబుతాను. ఒకడు రాజీవ్. నన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా గడపలేననే మానవుడు. ప్రమాణాలు చేశాడు. ప్రణయ సామ్రాజ్యానికి తాను రాజై నన్ను రాణిగా చేస్తానని ప్రగల్భాలు పలికాడు.
ప్రకృతిలో నిజమైన అందం, ఆనందం నాలోనే ఉన్నాయి అన్నాడు. తన జీవిత నావకు నేను చుక్కానిగా ఉండాలన్నాడు. అయితేనేం తన పవిత్ర ప్రేమకు నా బీదరికం ఆటంకమైంది. నాకంటే అందమైన అమ్మాయి దొరకవచ్చు, కాదన్ను. లక్షాధికారి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు, తప్పులేదు. అది నాతో పరిచయానికి పూర్వమే నిర్ణయించుకోవలసిన విషయం. మాస్టరు, అతను ఒకరోజు నాతో ఏమన్నాడో తెలుసా? మాధవి, ఆ కారులో వెళ్తుందే ఆ అమ్మాయి పేరు స్వర్ణ, బావుంది కదూ? ఆ క్షణంలో ఒక స్త్రీ హృదయం, అందులోనూ తన సర్వస్వాన్ని అర్పించడానికి సిద్ధమైన స్త్రీ హృదయం ఎలా ఉంటుందో మీరు చెప్పండి. ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకోబోతున్నాను అన్నాడు. అది హృదయమో కఠిన శిలో, ప్రేమించడానికి ఒక అమ్మాయి, పెళ్లి చేసుకోవడానికి ఇంకో అమ్మాయి. ప్రేమనే పదానికి ఇదేనా అర్థం మాస్టారు? నిజమే, ఆ అమ్మాయి చాలా అందగత్తే, ధనవంతురాలు కావచ్చు. అంతకంటే అందమైంది, డబ్బున్నది కనిపిస్తే ఈ అమ్మాయి గతి అంతేనంటారా? వండింది తినటం చేతకాని వాళ్ళు వంట చేసుకుని తింటారనేది అసంభవంగా తోచదు. ఇలా మానవ హృదయాల చుట్టూ స్వార్థాలు పరిభ్రమించడమే జీవితమైతే జీవితానికి గమ్యం అంటూ ఉండదు. తన పురుషత్వానికి మెరుగులు దిద్ది తనని ఒక ఉన్నతుడిగా భావించుకునే రాజీవ్ నన్ను నా ప్రేమను తెంచుకుంటూ వెళ్ళిపోతూ అన్న మాటలేంటో చెప్తాను, వినండి. మాధవి, అందం ఆకర్షిస్తుంది, అనుభవంలో మాత్రం అది శాశ్వతంగా కనిపించదు. తాత్కాలికంగా దాన్ని ఆస్వాదించటంలోనే జీవితం ముగిస్తే చరితార్థమైనట్లే. తుమ్మెద ఏ ఒక్క పుష్పంలోని మకరందాన్నో పీల్చుకుంటూ శాశ్వతంగా బతకాలని అనుకోదు. పెద్దగా నవ్వుకుంటూ ఆనాడే నా జీవితంలోంచి నిష్క్రమించాడు. జీవితం అంటే ఒక అభిప్రాయం లేని మూర్ఖులు చెప్పే మాటలవి. ఏమంటారు? మాధవి, అవన్నీ ఇప్పుడెందుకు? నేను మాస్టారు, నేను చెప్పేది పూర్తిగా వినండి. మాధవి అన్నమాట నిలబెట్టుకుంటుందే రాణి. బయట సోఫాలో కూర్చున్న రాణితో నీలవేణి అంది. ఉండు, కాసేపు మాట్లాడకు, కథ క్లైమాక్స్కి వచ్చేసింది అంది రాణి. ఇక రెండవ వ్యక్తి భానుమూర్తి. మెడిసిన్ చదివాడు, కథలు రాస్తాడు. సాహిత్య రంగంలో అతనికి మంచి పేరుంది. ఆయన కథలన్నీ ప్రతి పాత్ర సజీవంగా ఉత్తేజం కలిగించే విధంగా ఉంటాయి. అంతటి సంస్కార హృదయులు, సహృదయులు నిజానికి ఆయన కథల్లోనే కనిపిస్తాయి అనిపిస్తుంది. అటువంటి వ్యక్తితో నాకు పరిచయమైంది. కట్నం సాంప్రదాయంట, అది లేని పెళ్ళి పెళ్ళే కాదుట. పవిత్ర ప్రేమ బాటలో కట్నం లాంటి ముళ్ళడొంకలుంటాయని ఆశించలేదు మాస్టారు. నాన్నకు నన్నొక ఇంటిదాన్నిగా చేయాలనే ధ్యాస తప్పితే మరొకటేం లేదు. మూర్తి విషయం నాన్నతో చెప్పాను. నాన్న వెళ్ళి మూర్తి తండ్రి జగన్నాథం గారితో మాట్లాడారు. కట్నాల మొక్కను మెడిసిన్ నీరుతో పెంచి పెద్ద చేశారట. దాని ఫలితం 3 పువ్వులు 6 కాయలుగా అనుభవించాలని ఆయన చివరి కోరికట. 10,000కు తక్కువైతే మళ్ళీ ఆయనతో సంప్రదించక్కర్లేదుట. నాన్న దిగులుగా ఆ విషయాన్నే నాతో చెప్పారు. మూర్తిని అడిగాను. కట్నం సంప్రదాయం మధు, అది లేందే పెళ్లికి సంపూర్ణ స్వరూపమే లేదు. పైగా నాన్న మాటకి ఎదురెలా చెప్పను?
ఆయన ఊహల్లో మాటల్లో రెండు విభిన్న ప్రకృతులు ఎప్పుడూ ఘోర యుద్ధాన్ని చేస్తూ ఉంటాయని అర్థమైంది ఆనాడే. కనీసం తన కథల్లోని ఏ చిన్న పాత్రను పోలినా ఆయన నన్ను వివాహం చేసుకునేవారు. చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి అన్న సామెతలా అయింది. నన్ను ప్రేమించిన ఒక సంస్కార హృదయంలోంచి వచ్చిన మాటలకు నా హృదయం మండిపోయింది. ఒక హృదయం ఓర్చుకోగల బాధ ఎంత పరిణామంలో ఉంటుంది మాస్టారు? ఆ బాధే నన్ను రెచ్చగొట్టింది. స్త్రీ జీవితాన్ని ఆటబొమ్మగా నిలబెట్ట ప్రయత్నించే పురుషుని జీవితంతోనే ఎందుకు చదరంగం ఆడకూడదా అనిపించింది. అది నాలో గడ్డకట్టుకుపోయిన ద్వేషం కావచ్చు, ప్రతీకారం కావచ్చు, నా తెలివి తక్కువతనం మాత్రం కాదు. అందుకే నా కోరిక సఫలమవటానికి పనికి వచ్చే ఒక అమాయక హృదయాన్ని ఎన్నుకున్నాను. సంగీతం పేరుతో నా స్వార్థాన్ని వినియోగించాను. మాధవి మాస్టారు, మీ గురించి అంతా మంచిగా చెప్పుకుంటారు. ఆ మంచి మీలో ఎంత దృఢంగా ఉందో చూడాలని ప్రయత్నించాను. మీలోని సంస్కారం ఎంతటి ఉన్నత ప్రమాణంలో ఉందో చూడాలని నిశ్చయించుకున్నాను. ఇదంతా ఎందుకంటారు? పురుషుడి మీద ఎదురుదెబ్బ కొట్టి ఆ బాధ ఎంతటి దారుణమైందో చవి చూపించాలనే నా వాంఛ ఆ హృదయం అల్లకల్లోలం అయిపోతుంటే ఈ హృదయంలోని ప్రతీకార జ్వాలలు చల్లారుతాయి. ఆ హృదయం క్షోభతో పగిలిపోతుంటే ఈ హృదయం సంతోషంతో పొంగిపోతుంది. అందుకే నేను ప్రేమ నటిస్తూ మిమ్మల్ని క్షోభ పెట్టాను. అరచేతిలో స్వర్గం ఉందనిపించాను. సాధ్యమైనంతవరకు మీ హృదయాన్ని నలిపివేశాను. ఈ నా ప్రేమబంధంలో, ఈ పద్మవ్యూహంలో మీరు చిక్కుకున్నారు ఈనాడు. అందుకు మీరు అనుభవిస్తున్న బాధే తార్కాణం. ఈ క్షణంలో నేను కాదంటే, మిమ్మల్ని ప్రేమించడం లేదంటే, మీ ఆశలన్నీ సమూలంగా నాశనం చేస్తే, మీరు అనుభవించే చిత్తక్షోభను చూసి నేను సంతోషంతో విరగబడి నవ్వితే మీ హృదయం ఎలా ఉంటుంది? ఏమైపోతుంది? మాధవి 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 అంటూ మీరు పిచ్చివారు కావచ్చు. జీవితం మీద విరక్తి చెంది ఆత్మహత్యకు పూనుకోవచ్చు. ఇన్ని అనర్థాలకు కారణం సున్నిత హృదయాల మీద స్వార్థం చేసే దాడి, అంతే కదూ? ఈ క్షణంలో మీ హృదయం ఎలా ఉంది? ఎంత చిత్రహింసకు గురి అయింది? ఇప్పట్లో మీ జీవితంలోంచి నేను తప్పుకుంటే మీరేమైపోతారు? మాధవి బాధగా అరిచాడు వాసుదేవరావు. అప్రయత్నంగానే మాధవి కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. నేను పిచ్చిదాన్లా ప్రవర్తించానా మాస్టారు? నా హృదయం బండబారిపోయింది మాస్టారు. దాన్ని కరిగించాలని ద్వేషాన్ని పెంచుకుని నాలోని అగ్నిని వెళ్ళగక్కాను. ఇప్పుడు నాకెంతో మనశ్శాంతిగా ఉంది. మాధవి, 1000 వీణలు పలికినట్టుంది వాసుదేవరావు కంఠం. మాస్టారు, ఈ క్షణంలో మీ మీద నాకే ద్వేషం లేదు. మీరు నా హృదయంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించుకున్నారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను మాస్టారు. మాధవి, క్షమించు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. మాస్టారు, పిడుగుపాటులా అరిచింది మాధవి. అప్పటికే గుమ్మం వరకు వెళ్ళిపోయిన వాసుదేవరావు ఆగాడు. వెనక్కు తిరక్కుండానే అక్కడి నుంచే సమాధానం ఇచ్చాడు.
ఏ దృక్పథంతో ఒక వ్యక్తి హృదయాన్ని మభ్యపరిచి ప్రేమను నటిస్తూ నీలో రగులుతున్న ద్వేషానికి ఆధారం చేసుకున్నానని భ్రమపడ్డావో గర్వపడ్డావో ఆ హృదయం నీవనుకున్నంత అమాయకమైంది కాదు మాధవి. పైగా నాకిదివరకే పెళ్ళయింది, వస్తాను అని పెద్దగా నవ్వుతూ చరచరా నడిచి వెళ్ళిపోయాడు వాసుదేవరావు. మాధవి కుప్పగా కూలిపోయింది. రాణి నీలవేణి వాసుదేవరావు వెళ్ళిపోగానే మాధవి ఉన్న గదిలోకి వచ్చారు. మాధవి, మాధవి! మాధవి తలెత్తి ఇద్దరినీ చూసింది. రెండు చేతుల్లోనూ ముఖాన్ని కప్పుకుని బావురుమని ఏడుస్తుంది, నేను ఓడిపోయాను మళ్ళీ అంటూ. ఇంతటితో మన కథ అయిపోయింది. ఇలాంటి రకరకాల కథలు వినటం మీకు ఇష్టమైతే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కథతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.